Hello everyone, welcome back to my channel Women's Paradise. ఇది గురువారం రోజు బ్లాగ్ అన్నమాట. సో ఆ రోజు స్కూల్ లేదు మా వాడికి, ఏదో బంద్ అని. సో దానివల్ల వాడు స్కూల్కి వెళ్ళలేదు. సో 7:30కి ఆ టైంకి ఆకలికి ఆకలి అంటున్నాడు అనమాట. అంటే వాడికి మార్నింగ్ తినేళ్ళ అలవాటు ఉంది కదా స్కూల్కి వెళ్ళే టైంకి. సో ఏదో కొంచెం కడుపులో పడుద్ది కదా. సో అందుకని ఈరోజు కొంచెం పాస్తా చేస్తున్నాను. అండ్ చిన్నోడు కూడా కొంచెం తింటాడు. ఎప్పుడూ ఇట్లాంటివి పెట్టాను, మ్యాగీ పాస్తా అట్లాంటివి ఏ పెట్టాను, కానీ ఎప్పుడో ఒకసారి మాత్రం పెడతాను. అంటే కుదరని టైంలో, ఇప్పుడు ఇడ్లీ దోశ వేసే టైం లేకుండా ఇద్దరు తినరు అని అన్నప్పుడు పెడతాను అనమాట. అంటే ఇదైతే కొంచెం ఈజీగా తినేస్తాడు మా చిన్నోడు కానీ పెద్దోడు కానీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి పక్కన పాలు కూడా పెట్టేశాను, ఆ పాలు తాగేశారు. అండ్ ఇవేమో పాలు తోడు పెట్టడం కోసం పెట్టాను. అండ్ ఈ పాస్తా ఎలా ప్రిపేర్ చేశానో వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ అస్సలు కుదరలేదనమాట. మా పిల్లలు సహకరించలేదు, అవ్వలేదనమాట. అండ్ మొత్తం పిల్లలు పడుకున్నాక వచ్చినాక మళ్ళీ బ్లాగ్ చేస్తున్నాను అనమాట. వాళ్ళకి ఫ్రెష్ అప్ చేయించేసి స్నానం చేయించినాక రెడీ చేయించాక ఇక మా చిన్నోడు పడుకుంటాడు కానీ మా పెద్దోడు పడుకోడు అనమాట. వాడు టీవీ చూస్తున్నప్పుడు మళ్ళీ బ్లాగ్ స్టార్ట్ చేశాను. అండ్ ఇక్కడ ఈ వీడియోలో రెండు మంచి కంటెంట్లు ఉంటాయన్నమాట. అంటే దేవుడికి సంబంధించిన, ఇందులో నేను సాయిబాబా దివ్య పూజ ఎలా చేసుకున్నాను. అండ్ ఇక్కడ మా హస్బెండ్ అరుణాచలం వెళ్ళొచ్చారు, ఆ ప్రసాదం ఆ ఫోటో మీకు చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కిచిడి చేశాను. అంటే మేమందరం తినడానికి కిచిడి చేసేసాను అనమాట. ఇక కొంచెం కొంచెం ఉండడం ఎందుకు అన్నట్టుగా. చాలా చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. మా చిన్నోడు ఎప్పుడూ తినడు, బట్ ఈరోజు అట్లాగే కిచిడి లాగే తినేసాడు. అంటే కర్రీ ఏం యాడ్ చేయలేదు, పెరుగు అది యాడ్ చేయకున్నా కానీ మంచిగా తిన్నాడంట. ఎప్పుడు సతాయిస్తా ఉండేటోడు ఫుడ్ తినడానికి, బట్ ఈరోజు మాత్రం మంచిగా తిన్నాడు. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నాకు ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేసినాను అనుకోండి, ఏదైనా రెసిపీ, అది పిల్లలు తింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూసారా సాయిబాబా దివ్య పూజ. అండ్ ఇటు సైడ్ దేవుళ్ళు ఉంటాయి కదా, ఇటు సైడ్ కింద కూర్చొని, మరీ కింద కూర్చోకూడదు అన్నట్టుగా ఒక కవర్ వేసుకొని దానిపైన కూర్చొని నాకు తోచిన విధంగా నేనైతే పూజ చేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం వైట్ రైస్ కూడా చేస్తున్నాను, ఎందుకంటే మా హస్బెండ్ వస్తున్నారు, చెప్పాను కదా అరుణాచలం వెళ్ళారని. సో అక్కడ నుంచి వచ్చేస్తున్నారు. అండ్ కర్రీ వచ్చేసి రసం పెట్టాను. అండ్ కిచిడిలోకి రైస్ రసం చాలా చాలా బాగుంటుంది, సాంబార్ లాంటివి. సో బాగుంటుందని అది చేశాను. అండ్ కొంచెం meal maker curry, gravy curry లాగా ఉండడం కోసం అది చేశాను అనమాట. టేస్ట్ అయితే అంటే దేవుడి కోసం చేశాను, మరి మన కోసం పిల్లలు తింటారని ఇష్టంగా చేశాను, కానీ కిచిడి టేస్ట్ చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా వెజీస్ లేవు, అన్ని వెజీస్ ఉంటే అన్నీ యాడ్ చేసేదాన్ని. ఓన్లీ పొటాటో ఉన్న టమాటో యాడ్ చేశాను, మిరియాలు కొంచెం గీ యాడ్ చేశాను అనమాట.
ఎక్కువ గీ యాడ్ చేశాను అనుకోండి తినను అనమాట, నాకు వెగటు పుట్టేస్తుంది, నేను గీ తినలేను. సో అందుకని కొంచెం యాడ్ చేశాను. అండ్ ప్రసాదం పెట్టేటప్పుడు పెట్టాలి కదా గీ కంపల్సరీ అని యాడ్ చేశాను. అండ్ రసం మీల్ మేకర్ కర్రీ ఫుల్గా అదిరిపోయిందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను శారీ కట్టుకున్నాను, ఫుల్ డే మొత్తం శారీలో ఉన్నా అనమాట. అండ్ ఈసారి శారీస్ మీద కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది, కట్టుకోవాలి కట్టుకోవాలని. ఎప్పుడైనా నైటీలు వేసుకొని చిరాకు వస్తుందన్నమాట. అంటే నాకు శారీ కట్టుకోవడం ఇష్టం, కానీ మా పిల్లలు అంటే పెద్దోడు ఓకే, బట్ చిన్నోడు ఊకే ఏడుస్తూ ఉంటాడు, అంతా డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటాడు. ఆ శారీ క్యారీ చేయడమే పెద్ద ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. పాపం ఇక వాళ్ళ వాడు ఏడుస్తుంటే వెళ్ళేసి ఇక నైటీ వేసుకొని వచ్చేస్తాను అనమాట. ఆడు నేను బాత్ చేసేసి శారీ కట్టుకునే టైం కూడా ఇవ్వడు అనమాట. అందుకని ఇక ఏదో ఒకటి నైటీ ఆ డ్రెస్ వేసుకుంటాను. అండ్ ఇక్కడ ఈవినింగ్ 3కి మా హస్బెండ్ వచ్చేసారనమాట. వచ్చేసరికి ఇక కొంచెం అయినాక వర్షం స్టార్ట్ అయింది, మీకు చూపిస్తున్నాను అనమాట. ఫుల్ ఉబ్బరిచ్చిందనమాట ఆ రోజు అప్పుడు మనకి. కానీ sudden వర్షం స్టార్ట్ అయింది. ఇక్కడ నేను టీ పెట్టేసుకున్నాను, పిల్లలకు పాలు కూడా పెట్టాను. అండ్ టీ తాగడం అదంతా ఏం రికార్డ్ చేయలేదు, ఎందుకంటే ముందు వీడియోస్లో చాలా ఉంటుంది కదా, సో అందుకని ఏం రికార్డ్ చేయలేదనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పాపమ్మ పెద్దోడికి చెప్పాను కదా మొన్న కోల్డ్ అయిందని, అది వచ్చేసి మా చిన్నోడికి అంటేసుకుందనమాట. సో నాకు ఈ పిల్లలకి ఫీవర్ కోల్డ్ వస్తే ఏంది ప్రాబ్లం అంటే జ్వరం వస్తుంది, నాకు అది భయం. అంటే కోల్డ్ అంటే మెయింటైన్ చేయగలుగుతాం, కానీ ఫీవర్ వస్తే నాకు అసలు నా వల్ల కాదు. ఇన్నిసార్లు చూస్తున్నాను, ఇంత చేస్తున్నాను, పిల్లలకి మెడిసిన్ వేసుకుంటూ తిరుగుతున్నాను, కానీ ఎందుకు అస్సలు తట్టుకోలేను అనమాట పిల్లలకి కొంచెం కోల్డ్ అయినా ఫీవర్ అయినా. సో పాపం ఫుల్ కోల్డ్ ఉంది, ఆ కర్చీపు వాడికే ఇచ్చేసి మెడకు కట్టేసి ఉంచుతాను అనమాట. అంటే ఇట్లా వాటరీగా వస్తూ ఉంటుందన్నమాట. వాడికి పాపం చిరాకు వస్తుంది ఆ చేయికి అంతా అంటడం, అందుకని కర్చీఫ్ వాడికే ఇస్తే ముక్తో తీర్చుకుంటాడు కదా అన్నట్టుగా కర్చీఫ్ పిన్ పెట్టి పెడదాం అనుకున్నాను, బట్ గుచ్చుకుంటుందని పెట్టలేదు. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను దేవుడి ప్రసాదం, దేవుడి దగ్గర పెట్టేసి తీసి మళ్ళీ మేము తీసుకుందామని. అండ్ మా చిన్నోడు కొంచెం హంగ్రీ హంగ్రీగా అనిపించాడు, కొంచెం దోశలాగా వేసాను అనమాట. ఆనియన్, సాల్ట్, కారం, కొంచెం జీరా వేసి వాడికి చిన్న దోశలాగా వేసి ఇచ్చేసాను. అది తిన్నాక ఇంకా మళ్ళీ మొదలెట్టాడు మా పెద్దోడు. అది మనకు అంగన్వాడీ స్కూల్లో ఇస్తారు కదా, అదేంటి బాలామృతం. సో ఆ బాలామృతం తింటాను సత్తులాగా సత్తులాగా తింటాను అన్నాక సో వాళ్ళకు ఒక ప్లేట్లో పోసి ఇచ్చాను అనమాట. అంటే టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ నాకు ఈ వెదర్ చేంజ్ అవడం వల్ల, సీజనల్ చేంజ్ వల్ల మళ్ళీ మోషన్స్ అట్లాంటివి అవుతాయేమో అని మళ్ళీ అదో భయం అన్నమాట. చాలా వాళ్ళకి ఏదైనా ఫుడ్ పెట్టాలంటే చాలా భయం వేస్తూ ఉంటుంది. ఏదో ఒకటి sudden అంటేసుకుంది అనుకోండి, లేని తలకాయ నొప్పి ఎందుకు పెట్టాను రా బాబు అని తర్వాత బాధపడాల్సి వస్తుంది. అండ్ నాకు ఇక్కడ చూసారా, మా హస్బెండ్ ఫోటో తీసుకొచ్చారు అరుణాచలం నుంచి. ఆయన గిరి ప్రదక్షిణ చేశారు. అండ్ నెక్స్ట్ మోక్ష మార్గం నుంచి కూడా వచ్చారనమాట. సో అది నాకు ఫోటో చూడగానే ఎందుకో గూస్ బంప్స్ వచ్చాయి. అంటే మంచిగా అనిపించింది. నేను ఎప్పుడు చూడలేదనమాట. అంటే మామూలుగా వీడియోస్లో కొంచెం కొంచెం చూసేదాన్ని కానీ అంత కేరింగ్గా చూడకపోయేదాన్ని. బట్ ఈరోజు చూసేసరికి అంటే మిక్స్డ్ ఫీలింగ్స్ అనమాట. మంచిగా పాజిటివ్గా అనిపించింది, కొంచెం భయం భయం కూడా అనిపించింది అనమాట. దేవుడి ఫోటో అంటే చూడగానే, అంటే నేను ఒకటి చెప్పాలి ఇక్కడ, నాకు దేవుడు అంటే భక్తి అవన్నిటికంటే భయం ఎక్కువ అనమాట. ఎందుకంటే మనం ఏదైనా మిస్టేక్ చేస్తే చెప్పలేదనుకోండి, అది దేవుడి దగ్గర మాత్రం ఖచ్చితంగా దొరికిపోతుంది. ఎవరు చూడలేదనుకుంటాం కానీ ఎవరో ఒకరైతే ఒక శక్తి అయితే చూస్తూ ఉంటుంది మనల్ని. సో అందుకని నేను కొంచెం ఏదైనా చేయాలన్నప్పుడు వెనక ముందు చూస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ లడ్డూస్ ఉండు చెయ్యి పట్టుకునే దారాలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చారు. దేవుడి దగ్గర నుంచి తీసుకొచ్చాను అనమాట. అవి ఈవినింగ్ టైంలో తీసుకుందామని. అండ్ ఈవినింగ్ టైంకి రైస్ కడిగి పెట్టేశాను. అండ్ ఇక్కడ మీకు యూస్ఫుల్ టిప్ ఒకటి చెప్తాను అనమాట. లెమన్స్ అంటే చాలామంది తెలుసు కావచ్చు, తెలియని వాళ్ళ కోసం అనమాట. లెమన్స్ మనం తెచ్చినప్పుడు ఇంట్లో ఎండిపోతూ ఉంటాయి, కొన్ని ఎక్కువ తెచ్చుకుంటాం కదా మనం, రేట్ తక్కువ ఉన్నప్పుడు లెమన్స్ తెచ్చుకొని స్టోర్ చేసుకుంటాం కదా. సో అప్పుడు లెమన్స్ ఎండిపోతూ ఉంటాయి. కొంతమంది మేము పేపర్లో చుట్టేసుకుంటారు, కొంతమంది మనం ఇట్లా లిక్విడ్ అంటే ఏమంటే జ్యూస్ చేసి పెట్టేసుకున్నాం మనం, మనకి యూజింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇది ఎలా స్టోర్ చేసుకోవాలనేది చెప్తాను. మనం ఒక ఫస్ట్ మాత్రం లెమన్స్ ఇలా కట్ చేసుకున్నాక ఒక గాజు బౌల్ తీసుకోవాలన్నమాట. అంటే ప్లాస్టిక్ దాంట్లో స్టోర్ చేస్తే స్టోర్ ఉండదు నాకు తెలిసి. ఈ గాజు బౌల్ తీసుకోవాలి. ఈ గాజు బౌల్ వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నాను. 39 ఎంతో పడింది అంతే, ఎక్కువ ఏమి ఉండదన్నమాట. అండ్ ఏమంటే కొంచెం వెట్టుగా లేకుండా చూసుకోవాలి. గ్లాస్ బౌల్ కానీ మనం లెమన్ స్క్వీజర్ కానీ ఏది కానీ వాటర్ పదన పదన ఉండకుండా మాత్రం చూసుకోవాలి. ఇలా గ్లాస్ బౌల్లో అంతా విండేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. సో నాకు ఒక 8-9 లెమన్స్కి ఇంత జ్యూస్ వచ్చిందనమాట. ఇంకా చాలా ఉండే అవి పాడైపోయాయి. తీసి స్టోర్ చేద్దాం స్టోర్ చేద్దాం అనే టైంకి ఇగో ఈ టైం అయిందనమాట. ఆల్రెడీ 2-3 పడేసాను. అండ్ ఇదేం చేయాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్లో పెట్టని అవసరం లేదు, మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం మనం అనుకోండి, మనకి యూస్ చేసేటప్పుడు మార్నింగ్ కొంతమంది లెమన్ వాటర్ తాగే వాళ్ళకి కూడా జస్ట్ స్పూన్తో యాడ్ చేసుకొని తాగొచ్చు, లెమన్ కట్ చేసి పిండేసుకొని తాగకుండా. అండ్ ఇంకేమంటే మనం ఐస్ క్యూబ్స్లో కూడా కొంతమంది స్టోర్ చేసుకుంటారు, బట్ ఇలా ఈజీగా ఉంటుందని చేశాను. అండ్ ఈవినింగ్ పిల్లలకు స్నానం చేయించడానికి వేడి నీళ్ళు పెట్టి స్నానం చేయించాను అనమాట. అండ్ ఇక్కడ నైట్ ఇక వీడియో షూట్ చేశాను, తినడం అదంతా ఏం షూట్ చేయలేదన్నమాట. సో నైట్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇల్లంతా గ్యాస్ కాడ మొత్తం ఫస్ట్ గ్యాస్ దగ్గరే క్లీన్ చేస్తాను కదా నేను. సో అదంతా క్లీన్ చేసుకొని దేవుడి సామాన్లు కూడా తోమేసి పెట్టేసుకున్నాను అనమాట. అండ్ నాకు ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఒకసారి పడుకొని వచ్చిన తర్వాత కూడా మళ్ళీ లేసి వచ్చి రీచెక్ చేస్తాను అనమాట. డోర్లు పెట్టానా లేదా, సరిగా పెట్టానా, అన్నీ ఆఫ్ చేశానా లేదా అని. సో ఇదన్నమాట వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.